రాయే రాయే పిల్ల, ఛీ, ఊరికి వచ్చినాయి అత్తని బొంబాయి సల్లగుండా. అమ్మగారు, అమ్మగారు.
ఏందే?
ఏమి లేదు బాంచను, కూరలో కొంచెం కారం వేయరా, ఫోన్ మాట్లాడైపోలే, నేను మళ్ళీ చెత్తా.
సరే.
ఆ చెప్పే ఇంకా.
అగ్గో, ఇది కూర మొత్తం నాతోనే చేపిస్తాంది ఏంది?
కొంగే జారిపోతుంది అమ్మమ్మో, చూపులతో ఎవడే చేశారే. అమ్మగారు, అమ్మగారు.
ఆ ఏందే?
జర ఏమనుకోకుర్రి, కొంచెం అంత ఉప్పు సుతయ్యరా.
ఉప్పేయాలా?
నేను ఫోన్ మాట్లాడైపోయినాక అత్తగాని.
సరే.
చిన్న చిన్న సింతల్లా బావయ్యా, నేను సిల్కు సీర కట్టుకున్నారావయ్యా, ముద్దు ముద్దు మేన బావారా.